హాయ్ అండి, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియో ఏంటంటే మనకి వంకాయ ములక్కాయ ఎండు చేప కర్రీ అనమాట. వంకాయ కూరని ఎలా చేసుకున్నా కానీ మనకి బోర్ అనేది కొట్టదండి. కూరల్లో వంకాయ కూర అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలామందికి ఫేవరెట్ కూడా. అయితే ఈ వంకాయని కర్రీ కన్నా కానీ పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు నేను వంకాయ ములక్కాయ కొన్ని పూసపరిగలు వేసి పులుసు చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక లుక్ వేసేయండి. మరి దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దీంట్లోకి వీటిని పూస పరిగెలు అంటారనమాట. ఇవి ఎండు చేపలు అనమాట. వీటిని నీట్గా ఒక గంట ముందే వాటర్లో నానబెట్టుకుని నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిలో ఇసుక అనేది ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకుని చక్కగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఎండి చేప సరిగ్గా ఫ్రై అవ్వలేదు అనుకోండి, టేస్ట్ అనేది అంత బాగుండదు అనమాట. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న ఈ ఎండి చేపల్ని పక్కకు తీసేసుకుందాము. తర్వాత అదే పాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టమాటాలని ఇలాగా కట్ చేసుకుని వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి త్వరగా మెత్తగా అవ్వాలంటే కనుక దీంట్లోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వీటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే కనుక మనకి త్వరగా మగ్గిపోతాయండి. ఈ టమాటా ముక్కలు చక్కగా సాఫ్ట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఎప్పుడైనా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసిన నీళ్ళలో వేస్తే కనుక కండ్ర అనేది రాదనమాట. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక ములక్కాయని లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. మనం ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఈ వంకాయ ముక్కలకి కండ్ర అనేది రాదనమాట. చూసారు కదా, ఒక్క ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఒక్కసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి రుచికి తగినంతగా కారం వేసుకోండి. ఇది వంకాయ పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోకి కొద్దిగా చింతపండుని ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాను. కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట.
తర్వాత ఒక్కసారి అన్ని ముక్కలన్నింటినీ బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మీడియం మంట మీద కుక్ చేసుకోవాలి. మీడియం మంట మీద కుక్ చేసుకోవడం వల్ల మనకి మన వెజిటే వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అవుతాయండి. చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండి చేపల్ని, వాటిని కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా గరం మసాలాని వేసుకుందాము. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కర్రీ. అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని మనం రైస్లోకి, చపాతీస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.